నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, నమస్తే, welcome to number one news channel in digital Manam T V. నేను విలాసియా. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. నమస్కారం అండి.
నమస్తే లాస్య గారు.
సో ఆర్జీవి ఆ పేరు పెద్ద కాంట్రవర్షియల్ కింగ్ అని కాంట్రవర్షియల్ కింగ్ అని చెప్పొచ్చు. అటు సినిమాలు తీసినా, ఇటు పొలిటికల్గా వ్యాఖ్యలు చేసినా, అమ్మాయిల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్కటి డిబేట్స్లో ప్రతి ఒక్కటి తనదంటూ ఒక మార్క్ని తను వేసుకోవడం అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇప్పుడు కొత్తగా పొలిటికల్ ఇష్యూస్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు అండ్ వైఎస్ఆర్సీపీ ప్రో ఆర్జీవి అని అందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు ఏంటంటే అసలు ఆయన మీద కొన్ని వివాదాలు కావచ్చు, ఆయన కొంతమంది మీద కేసు పెట్టడం కావచ్చు జరుగుతోంది. మొన్న టీవీ ఫైవ్ దాంట్లో కూడా మనకు డిబేట్లో జరిగింది ఏంటంటే, ఆయనని చంపి తల తీసుకొస్తే కోటి రూపాయలు నేను అనౌన్స్ చేస్తాను అన్నట్టుగా. సాంబశివరావు గారి డిబేట్లో కొల్లపూడి శ్రీనివాసరావు గారు ఆర్జీవి గారి తల నరికి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని కూడా ఆయన డిబేట్లో లైవ్లో చెప్పడం జరిగింది. సో వీటన్నిటిని ఎలా చూడొచ్చు? నిజంగానే పొంచి ఉందా ఆర్జీవి గారికి ప్రమాదం అనేది?
లాస్య గారు, ఒకసారి కనుక మనం ఈ ఆర్జీవి అనే వ్యక్తి ఈ రాజకీయ రంగానికి ఎందుకు మళ్ళాడు, ఎందుకు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఇలాంటి చిత్రాలు నిర్మిస్తున్నాడు, ముఖ్యంగా బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఇంత వ్యతిరేకంగా అతను చిత్రాలు నిర్మించి ప్రజల మధ్య తీసుకురాబోతున్నాడు అనేది ఒకసారి కనుక మనం చూసుకుంటూ ఉంటే ఒక విషయాన్ని కూడా జనం దృష్టిలో పెట్టుకోవాలి.
అవును,
గతంలో అన్న నందమూరి తారక రామారావు గారి చిత్రాన్ని, ఆయన యొక్క స్వీయ చరిత్రని మరి బాలకృష్ణ గారు నిర్మించినప్పుడు దానికి ముందుగా ఇదే రా రామ్ గోపాల్ వర్మ గారిని కాదు కాదండి అన్న పాత్రలో కథానాయకుడు ఇవన్నీ చేశాడు కదా బాలకృష్ణ గారు, సొంత చిత్రం నిర్మించారు కదా క్రిష్ గారి డైరెక్షన్లో రెండు భాగాలుగా నిర్మించారు కదా.
లక్ష్మీస్ ఎన్టీఆర్ అని కథానాయకుడు, కరెక్ట్. క్రిష్ గారి డైరెక్షన్, అవును.
దానికి ముందు అనుకున్నది రామ్ గోపాల్ వర్మ గారు. కథా చర్చల్లో కూడా కొన్ని పాల్గొనటం కూడా జరిగింది కొన్ని రోజులు. సరే, ఇతనుకున్న పైత్యపు వేషాలన్నీ వేస్తూ ఉంటే అవన్నీ బరాయించలేక వాడు చెప్పిన కథ కాకుండా ఇతను ఇతను సొంతంగా కథలు అల్లుకొని మరి దాంట్లో వేరే వాళ్ళని పాత్రలు వేరే పాత్రలు ప్రవేశపెట్టాలనుకొని అతను పైత్య వేషాలు వేసినప్పుడు అవి నచ్చక వాళ్ళు దూరం పెట్టడం కూడా జరిగింది. దానికి అతను మనస్తాపం చెంది ఇంత పెద్ద డైరెక్టర్ని నన్ను అనుకొని నన్ను ఇప్పుడు పక్కన పెడతారా అనే ఒక ద్వేషభావం పెంచుకున్నాడు వీళ్ళ మీద. అట్లా దానికి పోటీగా కథానాయకుడికి పోటీగా ఈయన లక్ష్మీస్ ఎన్టీఆర్ చిత్రాన్ని మొదలుపెట్టడం కూడా జరిగింది. దానికి అందిపుచ్చిన అవకాశాన్ని చేతిలో తీసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇతనికి ప్రోత్సహించడం కూడా మొదలుపెట్టారు.
ఓకే.
అట్లా అతను తెలుగుదేశం పార్టీతోటి వైరం పెంచుకున్నాడు. ప్రత్యేకంగా బాబు గారి మీద అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద అతను ఈ వ్యక్తిగతంగా ఇలా వెళ్ళటానికి అది కూడా ఒక కారణం. అది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళందరికీ చాలామందికి తెలుసు ఆ విషయం.
ఓకే.
దానివల్ల అతను ఇదే ఆర్జీవి గతంలో కావచ్చు, ఇప్పుడు కూడా కావచ్చు, మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన్ని తీసుకుని ఆకాశానికి ఎత్తాలని కానీ ఆయన ఏదో ఇంద్రుడు చంద్రుడు చూపించాలని భావన అతని దాంట్లో లేదు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక కూడా ఇతను కొన్ని సందర్భాల్లో.
బట్ అసలు ఎక్కడా అలా కనిపించదు.
ఈరోజు కావాలని వీళ్ళ మీద ఉన్న, అంటే అతను నన్ను ఒక దర్శకుడిని, నేను పెద్ద గొప్ప దర్శకుడిని అని అతనికి అతని యొక్క భావన. అలాంటిది నన్ను చిత్రం నుంచి తొలగిస్తారనే యొక్క ఆలోచనతోటి ఇట్లా వైరిపక్షానికి వెళ్ళిపోయాడు అతను.
బట్ ఆయన మాట మాట్లాడే ఫిలసాఫికల్ మాటలు కానీ, లాజికల్ మాటలు, థాట్స్ కానీ, ఇంత చిన్న ఒక ఇది ఇది ఒక చిన్న విషయంగా ఆయన భావిస్తూ ఉంటాడు. ఎందుకంటే మనుషుల్ని హర్ట్ చేయకూడదు, ఇటువంటివి ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. సో అటువంటి ఆయన ఇంత చిన్న విషయాన్ని పట్టుకొని ఇంతలా రాద్ధాంతం చేస్తారా అండి, ఇంతలా పొలిటికల్ వ్యూహాల్లో ఇరుక్కుపోతారా అంటే కొంచెం డౌట్గా ఉంది.
అంటే అతను అతను ఏమనుకున్నాడంటే నేను చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా చేయబోతున్నాను కదా అనుకుంటున్నాడు. కానీ ఇప్పుడున్న రాజకీయ చదరంగంలో వాళ్ళ యొక్క వ్యూహాల్లో ఇతను ఇరుక్కున్నాడని చెప్పి అతను భావించట్ల. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఇది అంది అందించిన అవకాశం.
ఓకే.
సరే, అతను డబ్బుల కోసం చేస్తాడు, మానవతా విలువల గురించి కానీ లేదు. అతను ఏం మాట్లాడతాడు, నా ఇష్టం వచ్చిన సినిమాలు తీస్తాను, నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను, నేను నేను ఏ విధంగా అయినా మొదలు పెడతాను, అమ్మాయిలతో కావచ్చు, చిత్ర పరిశ్రమ కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, నాకు దూసింది నేను మాట్లాడతాను, మీ చేతనం ఏం చేసుకోండి, ఇష్టమైతే చిత్రాలు చూడండి, లేకుంటే లేదు. అంటే ఒక నిర్లక్ష్యమైన ధోరణి, నన్ను ఏమీ చేయలేరులే అనే ఒక అహంకారపూరితమైన ధోరణితోటి అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఈ చిత్రానికి సంబంధించినటువంటి విడుదల కార్యక్రమానికి సంబంధించి సెన్సార్ వాళ్ళు కొంచెం ఆటంకాలు ఏర్పడ్డప్పుడు నేను దావూద్ ఇబ్రహీం చేత ఫోన్ చేయించుకొని చే నాకు సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారని చెప్పి మాట్లాడటం కూడా జరిగింది. అది ఒక్కటి చాలు అతను ఇప్పుడు కారాగారంలో నిర్బంధించడానికి.
ఓకే. బట్ ఈయన రివర్స్గా కేసు వేశారు కదా.
దీన్ని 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 సుమోటోగా తీసుకోవాలి ఈరోజు పోలీస్ శాఖ వారు తీసుకోవాలి, న్యాయస్థానాలు కూడా తీసుకోవాలి దీన్ని.
ఓకే.
అంటే అంత అంటే దీనికి ఒక మాఫియాని తీసుకొచ్చేసి, మాఫియా లీడర్ని తీసుకొచ్చేసి ప్రపంచం మొత్తం మీద ఒక మాఫియా లీడర్గా పేరొందినటువంటి దావూద్ ఇబ్రహీం తీసుకొచ్చేసి నేను ఫోన్ చేయించుకున్నాను అంటే వ్యవస్థలు ఎలా ఉన్నాయని చెప్పని అతను చాలా ముక్కుసూటిగా చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
అంటే అతను ఇంకా దావూద్ ఇబ్రహీం ఇన్ఫ్లుయెన్స్ భారతదేశంలో ఉందని చెప్పకనే చెబుతున్నాడు.
ఓకే.
మరి దీన్ని మాట్లాడితే ఒంటెద్దు మీద ఒంటికాల మీద లేసి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏం సమాధానం చెప్తారో చూడాలి మరి.
మరి వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో కూడా పలు వ్యాఖ్యలు చేశారు, ఆయన ట్వీట్లు చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అలాగే వ్యవస్థలు కూడా. అవును, ఇప్పుడు అతను ఏందంటే అతను ఏందంటే ప్రతిదాన్ని కూడా వివాదాస్పదం చేసి లబ్ధి పొందాలని చూస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు వరకు అతను జరిగింది ఈ యొక్క రాజకీయ సంబంధం నేపథ్యాలు కావచ్చు, ముఠా తగాదాల నేపథ్యంలో కావచ్చు,
అంటే ఇప్పుడు సినిమా విషయాల్లో కావచ్చు, లేకపోతే అమ్మాయిల విషయాల్లో కావచ్చు, ఇలా వివాదాస్పదం అయితే ఆయనకంటూ ఒక పబ్లిసిటీ వస్తుంది, పబ్లిటీ పబ్లిసిటీ స్టంట్ అంటే ఫ్రీగా పబ్లిసిటీ అవుతుంది. బట్ ఇలా పొలిటికల్గా చేస్తే ఆయన మీద ప్రాణహాని కానీ ఇలా జరుగుతుంది, లేకపోతే ఎవరైనా కక్ష సాధింపు చర్యలు చేస్తారు, ఆయనకి కొంచెం బ్యాడ్ జరుగుతుందన్న ఆలోచన ఆయనకు ఉండదంటారా?
నిస్సందేహంగా ఇప్పుడు బలిపశువు కాబోతున్నాడు. దీన్ని అవకాశంగా తీసుకొని ఇప్పుడు అతను మాట్లాడిన వ్యాఖ్యలకి, అతను తీస్తున్న చిత్రాలకి మనస్తాపం చెంది కొలికపూడి శ్రీనివాసరావు గారు నేను అతను తలనారికి తీసుకొని వస్తే నేను కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించారు కదా, దాన్ని అవకాశంగా తీసుకొని ఎవరికైతే అతన్ని ఈ విధంగా చేస్తే లబ్ధి పొందుతుందో ఆ రాజకీయ పార్టీ వాళ్ళకి బలిపశువు కాబోతున్నాడు ఇతను.
బలిపశువు అంటే అర్థం కావట్లేదు.
నిస్సందేహంగా చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి.
అంటే బలిపశువు కాబోతున్నాడంటే ఏంటి?
అంటే వాళ్లే చేయొచ్చు ఇది, మిగిలిన వాళ్ళు ఎందుకు చేస్తారు?
ఓకే.
దాన్ని అవకాశంగా మలుచుకోవచ్చు, రాజకీయంగా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి అలాంటి అవకాశం వాళ్ళకు ఉంది, చేయగల సమర్థులు కూడా వాళ్ళు. గతంలో చూడటం కూడా జరిగింది మనం. కాబట్టి అలాంటి అవకాశం ఈరోజు అతనికై అతను ఇచ్చేసి, అతను ఏదో నేను నా నిర్లక్ష్యంగా మాట్లాడతాను, నన్ను ఎవరు చేయలేరులనే ఒక భావంలో అతను ఉన్నాడు ఉన్నాడు కదా, దానిగా వాళ్ళు అందిపుచ్చిన అవకాశంగా భావించవచ్చు వాళ్ళు. దాన్ని చేసి నిస్సందేహంగా ఇప్పుడు రాజకీయంలో ఏది సాధ్యం ఏది సాధ్యం కాదని చెప్పడానికి ఆస్కారం లేని పరిస్థితులు ఈరోజు ఉన్నాయి కదా ఆంధ్ర రాష్ట్రంలో.
మరి అంత దారుణానికి ఒడిగడతారా?
ఇది జరగచ్చు, ఇది జరగకపో జరగకూడదు అని చెప్పడానికి ఏమీ లేదు కదా. ఎందుకు ఉపయోగించుకోకూడదు అవకాశాన్ని? రాజకీయంగా వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద ఏం చేయాలో అన్నీ చేస్తున్నారు కదా. దీన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోసమే ఇతను వాళ్ళకి వ్యతిరేకంగా చిత్రాలు తీస్తున్నాడు కాబట్టి ఈరోజు మాట్లాడిన వ్యక్తులు ఆ రోజు మాట్లాడారు, దాన్ని అందిపుచ్చిన అవకాశంగా వాళ్ళు ఎందుకు భావించరు? నిస్సందేహంగా చేయడానికి ఆస్కారం ఉండొచ్చు. గతంలో జరిగిన సంఘటనలు చూసుకుంటా ఉంటే అతనికి ప్రాణహాని ఉందని నేను భావిస్తున్నాను
ఓకే. దీన్ని నిజంగానే ప్రాణహాని ఉందా? అంటే ఏమన్నా విశ్వసనీయ వర్గాలు ఏమైనా వచ్చి చెప్పడం కానీ ఇట్లా?
నిస్సందేహంగా. అంటే అవన్నీ మనకు ఎందుకు చెబుతారంటే గతంలో జరిగిన సంఘటనల గురించి మనం ఒకసారి చూసుకుంటా ఉంటే జరగొచ్చు, దానికి అవకాశం ఉందని చెప్పని బలంగా నమ్మొచ్చు అంటున్నాను నేను.
ఓకే. సో ఆంధ్ర ఎలక్షన్స్ కూడా కొంచెం వాడి వేడిగా సాగుతున్నాయి. అండ్ ఈ దాంట్లో ఎవరు వ్యూహాలు ప్రతి వ్యూహాల్లో ఈయన బలిపశు అవబోతున్నాడు అనేది ముమ్మాటికి వాస్తవం అని మీరు అంటున్నారు.
నిజమేనండి. ఇప్పుడు జరిగే పరిణామాలు ఒకసారి చూసుకుంటా ఉంటే అతను ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత ద్వేషాలు పెంచుకొని దాన్ని ఈరోజు అతనికి అనుకూలంగా, అతనికి ప్రాచుర్యం పొందే విధంగా, అతని గురించి ప్రజలు చెప్పుకునే విధంగా ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉండాలనే ఆలోచనతోటి అతను ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు, ఇలాంటి చేష్టలన్నీ చేస్తూ ఉంటాడు.
అవును. ఓకే.
కానీ అతను ఏమనుకుంటున్నాడంటే ఇప్పుడు దాకా భారతదేశంలో నా గురించి ఎవడు పట్టించుకోలేదు, నేను ఎన్ని చేసిన ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయి, పోలీసు వ్యవస్థలు చూస్తూ ఉన్నారు, నా గురించి ఎవరు పట్టించుకోలేదు, నాకు తిరుగులేదని భావిస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయ పరిస్థితులు చూసుకుంటూ ఉంటే అతను అన్న మాటలకి, ఈరోజు అవతల వాళ్ళు అన్న మాటలకి ఒకసారి కనుక మనం చూసుకుంటూ ఉంటే అతనికి దీనివల్ల అతనికే ఇబ్బంది అనేది నా భావన.
ఓకే.
దాన్ని అవకాశంగా మలుచుకుంటారని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే
తనను ఒక పావులాగా వాడుకోవాలనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి.
వాళ్ళకి అవస అవకాశమే కదా ఇది, అంది వచ్చిన అవకాశమే కదండి, అయాచితంగా దొరికినట్టే కదా వాళ్ళకి.
ఓకే. ఓకే.
ఇప్పుడు చాలామందిని చూస్తాము, ఇప్పుడు గతంలో జరిగినటువంటి వివేకానంద రెడ్డి గారి సం హత్యకు సంబంధించింది మనం చూస్తూనే ఉన్నాం. దాన్ని తెలుగుదేశం పార్టీ అన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు. దాని గురించి ప్రత్యేకంగా పుంకాలు పుంకాలుగా వాళ్ళ పత్రికల్లోనూ వాళ్ళ ప్రసార మాధ్యమాలలో దాన్ని ప్రచురించడం కూడా జరిగింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించారు, నారా లోకేష్ గారికి ఆపాదించారు, ఆదినారాయణ రెడ్డి గారికి ఆపాదించారు, బీటెక్ రవి గారికి ఆపాదించారు. మరి ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు జరుగుతున్న తంతంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.
రేపు ఇలాంటిది ఇంకోటి జరగకూడదనే నమ్మకం ప్రజలకి కలుగుతుంది కదా.
ఇప్పుడు అందులో మిస్టేక్ చేశారని చెప్పి మళ్ళీ అదే తప్పిదం వీళ్ళు చేస్తారు అని అనుకుంటున్నారు.
తప్పిదమే అవుతుంది, వాళ్ళు అవకాశాన్ని భావిస్తున్నారు కదా. ఆ రోజు లబ్ధి పొందారు కదా, ఈరోజు కూడా లబ్ధి పొందొచ్చని ఆలోచించవచ్చు కదా.
ప్రజలు మరీ అంత అమాయకులా?
వాళ్ళకి కావాల్సింది అమాయకులా తెలివైన వాళ్ళ అంటే చరిత్రలు చూసుకున్నా వ్యక్తులను చూసుకున్నా కూడా మరి కొంతమంది వ్యక్తులకి ఏ విధంగా ప్రజాదరణ వస్తుంది? వాస్తవంగా అలాంటి వ్యక్తులు సమాజంలో ఉండొచ్చా చెప్పండి? సమాజానికి ఎంత హానికరం. మళ్ళీ అలాంటి వ్యక్తులకి రాజ్యాధికారం అంత అప్పచెబుతున్నారు అంటే ప్రజలు ఇవన్నీ ఆలోచించుకుంటారు, భావోద్వేగానికి లోనవుతూ ఉంటారు.
ఎస్, మరి ఇప్పుడు ఆయన మార్చుకోవడానికి ఎటువంటి పందా లేదా? ఇప్పుడు ఆయన ఎలా బిహేవ్ చేయాలి ఏంటి అంటే ఆయన కార్యాచరణ ఏంటి నెక్స్ట్?
ఇంకా మా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉన్నారు కదా, దాన్ని అదుపులో పెట్టుకోవాలి. మనకెందుకులే ఈ రాజకీయాలని చెప్పిన ఆయన కనుక ప్రశాంతంగా వెళ్తే, ఇప్పుడు న్యాయస్థానాలు కూడా దాన్ని కనీసం ఏ మాధ్యమాల్లో కూడా విడుదల చేయొద్దు, ప్రసారం చేయొద్దు అని చెప్పని చెప్పారు కాబట్టి ప్రశాంతంగా ఆయన వెళ్ళి తిరిగి ఆయన మళ్ళీ ముంబైకి వెళ్ళేసి ఆయన ప్రస్థానం ఆయన సాగించుకుంటూ ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి కొన్ని ఇబ్బందులు లేకుండా చేస్తాడని భావిస్తున్నాను.
ఎస్, మరి అదైతే అసాధ్యమని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడూ పబ్లిక్ నోళ్ళలో నానుతూ ఉండాలి అనేది ఆయన మెయిన్ ఎజెండా అని అందరికీ తెలుసు. సో అందుకనే ఇటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఇటువంటి కాంట్రవర్సీలో కావచ్చు, ప్రతి ఒక్క
చాలా అసభ్యకరంగా, చాలా చాలా అసభ్యకరంగా, చాలా అస ఇబ్బందికరమైన సన్నివేశాలు ఉన్నాయని చెప్పని చిత్రాన్ని చూసిన వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది.
మరి చూద్దాం. మరి నిజంగానే ఆ సినిమా కూడా ఆల్మోస్ట్ అది రిలీజ్ అవ్వకూడదనే చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. బట్ ఎన్నిసార్లు ఆయన సినిమాలు రిలీజ్ అవ్వకూడదు అనుకుంటే అన్నిసార్లు ప్రతిసారి ఆయన కోర్టుకెళ్ళి హక్కులు తెచ్చుకోవడము అండ్ రిలీజ్ చేయడం జరిగింది. చూద్దాం నిజంగానే మీరు అన్నట్టు ఆయనకి ప్రాణహాని ఉందా లేదా అండ్ ఆంధ్ర ఎలక్షన్స్ ఎలా సాగుతున్నాయి, ఈయన ప్రభావం ఎంత ఉందనేది మనం వేచి చూడాలి. Thank you so much.